డాక్టర్ గారు ఉన్నారండి? డాక్టర్ గారు ఎవరు? వచ్చాయమ్మా? 140. ఎన్ని కంప్లీట్ చేసింది?
ఈరోజు 85.
ఏదో ఒకసారి చూపించు. ఒకటి 71వ పేరు చూపించండి.
సిస్టంలో
ఫోన్లో కూడా అవుతుంది.
ఫోన్ సిస్టంలో చేస్తాం సార్.
నార్మల్ డెలివరీయా? ఏదా రిజిస్టర్ ఒకసారి చూపిస్తారా? అటెండెన్స్ రిజిస్టర్ ఏది? డాక్టర్ గారు ఎక్కడ ఉన్నారు? ఇవేంటమ్మా ఇవి?
రమ్మా సార్.
మలేరియా టెస్ట్ కూడా ఇబ్బంది లేదు.
ఇబ్బంది.
డెంగ్యూ, మలేరియా, స్పూటం టెస్ట్ కూడా చేస్తున్నాం.
ఉంది సార్, స్పుటం ఉంది సార్.
ట్రూనాట్ టెస్టా?
RTPCR ఉంది సార్, ఉంది సార్.
RTPCR ఉంది.
సపరేట్ ఉంది సార్.
ఇది ఇదే అంటే
సార్, ఈ రెండు అంటే కొన్ని మిషనరీస్ చిన్నవి కట్టారు సార్ అప్పుడు.
రెండు ల్యాబ్.
ఇండైరెక్ట్గా మొత్తం స్టేట్ అంతా వాళ్ళే.
మెయింటైన్ చేస్తాను. అక్టోబర్ వరకు నేను ఎక్స్పైరీ డ్రగ్స్ మెయింటైన్ చేసి. ఇది మెయిన్ స్టోర్ సార్. మనకి 172 డ్రగ్స్ ఉంటాయి సార్.
తెలియదా?
317. ఇది స్టార్ట్ అయిపోతుంది సార్.
317 కదా?
అవును సార్.
200.
ఇప్పుడు ఇది మెయిన్ స్టోర్ సార్. దీని నుంచి మనం సబ్ స్టోర్కి ఇచ్చుకుంటాం సార్. ఇది sub store.
Sub store main స్టోర్లో ఎన్ని?
డాక్టర్ రాలేదు, డాక్టర్ ఆనంద్ మోహన్ ఆయన ఉన్నారు సార్. ఉన్నారు. ఇక్కడ ఎవరున్నారు చెప్పబ్బా బయట. ఇప్పుడు ప్రజెంట్ మేడం. సరే సరే.
ఓహో, అటెండెన్స్ రిజిస్టర్ ఉందా? ఏ అటెండెన్స్ వేస్తారు?
ఉంది సార్.
ఫేషియల్ మామూలు?
ఫేషియల్ వేస్తాం.
రిజిస్టర్, 2 రిజిస్టర్స్ ఉంటాయి. ఏదమ్మా ఇది డెలివరీ ఏమమ్మా, దేని ప్రకారం?
హెచ్ఎంఎస్. హెచ్ఎంఎస్ అంటే ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్. అది 20 మేలో
తెలుగులో
వీడియో
మే
6 అనుకుంటానమ్మా, మేలో 6 అయ్యాయి.
6
6 అయినాయి సార్.
25th తర్వాత అయ్యాయి డెలివరీ. నేను రీసెంట్గా వచ్చింది.
రీసెంట్గా
ఎవరు చెప్పగలరు వాళ్ళు చెప్పండి అమ్మా, ఎందుకు unnecessary confusion?
May 25th sir, deliveries 6 sir. ఇది
ఇందులో నార్మల్ డెలివరీస్ అన్ని అన్ని నార్మల్.
అన్నీ నార్మలే సార్. సి సెక్షన్స్ PHC
మరి మొన్ననే రిపోర్ట్ చేశారు మన సిజేరియన్లు పెరిగిపోతున్నాయని.
అది ప్రైవేట్లో సార్.
No, government hospital కూడా పెరుగుతున్నాయి.
Yes sir.
వీళ్ళందరికీ ఇది అప్లోడ్ ఇది చేసాం. లేదంటే ఏదైనా ఇష్యూ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఈ 5 జిల్లాల్లో?
లేదు సార్.
ఇందులో బేబీస్ ఎవరు లేరు.
బేబీస్
మగ వాళ్ళు ఎంత నుంచి జూన్ 25 ఈ మంత్
ఈ మంత్ జూన్ 25th వరకు సార్. Deliveries 2 sir.
మనం రిఫర్ చేయడంలో సిద్ధహస్తం కదా, మనకేముంది, మనం రాయాలి కదా.
Yes
movement register అడగండి. శ్రావణ్ కుమార్ మీరా?
yes
Jagadish Babu
Jagadish Babu, Inumanamellur sir. ఇది పిహెచ్సి ఇనుమనమెల్లూరులో కూడా ఇక్కడే ఉంటారు సార్. ఈయన పెటర్నిటీ
ఏది అది లెటర్?
డిఎంహెచ్ఓ ఆఫీస్లో నిన్న ఇచ్చారు సార్.
మరి లేకుండా మరి మీరు ఎట్లా బెటర్మెంట్ రిజిస్టర్ చేస్తున్నారు చెప్తున్నారు? అది రాయి. జగదీష్ బాబు డాక్టర్.
మండలంలో 2 పిహెచ్సి సార్, రెండు పిహెచ్సి సార్.
ఈరోజు ఓపీ ఎన్ని వచ్చాయన్నారు? ఎన్ని వచ్చాయి బాబు? మీరేం చూశారు డాక్టర్ గారు?
ఇక్కడ
మరి వచ్చిన వాళ్ళకి ఎవరు చూసారమ్మా? మీరు హౌస్ సర్జన్సా?
మిగతా
మీరేం చూసారు? మీరు సేమ్ 40
Stanley
40 40. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ పిహెచ్సి మద్దిపాడు సందర్శించడం జరిగింది. ఇందులో మనకి ఈరోజు ఓపీ 141 ఓపీ వచ్చాయి. మెడిసిన్స్ కూడా దాదాపు అన్ని మెడిసిన్స్ అవైలబుల్గా ఉన్నాయి. టెస్ట్స్ కూడా దాదాపు 10 రకాల టెస్టులు, రీఏజెంట్స్ కానీ అన్నీ కానీ మనకి మలేరియా కానీ టైఫాయిడ్, డెంగ్యూ, ఈ మనకి వర్షాకాలం వచ్చే ఈ రీఏజెంట్స్ సంబంధించి అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అట్లాగే ఇక్కడ డాక్టర్స్ ఈరోజు ఇద్దరు అందుబాటులో ఉన్నారు. మరి మనకి ఒక నలుగురు పీజీస్ వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి డ్యూటీలో ఉన్నారు. సో ఇక్కడ వైరల్ ఫీవర్స్ ఏవి కూడా రిపోర్ట్ కాలేదు ఇక్కడ. సో ఇందులో ఒక 50 పేషెంట్ని ఆభాలో కూడా నమోదు చేయడం జరిగింది. సో మిగతావి కొన్ని సజెషన్లు, సూచనలు డాక్టర్లకి తెలియజేయడం జరిగిందండి.